మీకు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్తా, కేర్ఫుల్గానండి. అది భద్రాచలం. అక్కడ ఒక కపుల్ ఉండేవాళ్ళు. వాళ్ళకొక సన్ ఉండేవాడు, మొదటి మొదటి కొడుకు అనమాట. వాడికి సుమారుగా త్రీ ఇయర్స్ ఉన్న టైంలో ఆ ఇంటికి ఎవరో గెస్ట్లు వచ్చారు. ఆ గెస్ట్లు ఫ్యూ డేస్ అక్కడ గడిపిన తర్వాత ఇక తిరిగి వాళ్ళు తిరిగి ప్రయాణం మొదలుపెట్టారు. మొదలు పెడితే ఆ పిల్లోడు ఏడవటం మొదలుపెట్టాడట. నేను కూడా వెళ్తాను, నేను కూడా వెళ్తానని ఏడవ ఏడవటం మొదలుపెట్టాడట. ఏడవటం మొదలుపెట్టేసరికి ఇక ఆ పిల్లోడి మదరు ఇట్లా ఏడుపు ఆపట్లేదు వీడు, ఇంకే వాళ్ళు వాళ్ళకేం బస్సు లేట్ అయిపోతుంది, సరే తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి మామయ్య మీరు తీసుకెళ్ళండి, తర్వాత చూద్దాంలే అని అంటే సరే ఇక వాడు వాడిని తయారు చేసి వాళ్ళతో పాటు పంపించేసింది. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతకాలం గడిచిన తర్వాత పంపించింది ఎవరింటికంటే వాళ్ళ అక్క. ఆమెకి పిల్లలు లేరు, ఎక్కడో ఆమెకు కూడా సింపతి ఉండి ఉంటుంది, వాళ్ళ అక్కకి పిల్లలు లేరు కదా కాస్త పెంచుకుంటాడు అని పంపించి ఉంటుంది. అక్కడికి వెళ్ళిన అక్కడికి వెళ్ళిన కొంతకాలం తర్వాత వాళ్ళ అక్క వాళ్ళ చెల్లితో నేను అడాప్ట్ చేసుకుంటాను ఓకేనా, మా దగ్గరే పెరుగుతాడు అని అంటే అది తను తన హస్బెండ్కి చెప్తే వాళ్ళ హస్బెండ్ ససేమిరా ఒప్పుకోలేదు. ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ ఉద్దేశం ఏంటంటే మనకి మొదట పుట్టిన కొడుకుని మనం వేరే వాళ్ళకి ఎలా అడాప్టేషన్ అడాప్టేషన్కి ఇచ్చేస్తాము, సరే ఏదో కొన్ని రోజులు ఉంటాడంటుంటే నేను నీకు వెళ్ళటానికి పర్మిషన్ ఇచ్చాను, అంతేగాని పర్మనెంట్గా అక్కడే పెట్టుకుంటా అంటే ఎట్లా అని చెప్పి ఒప్పుకోలేదు. దానివల్ల అడాప్ట్ చే చేసుకుందాం అనుకున్న ఈ లేడీ వాళ్ళ అక్కగారు వాళ్ళ హస్బెండ్ సరే వాళ్ళు కొంత డిసప్పాయింట్ అయ్యారు. ఇంట్రెస్ట్ చూపించారు కాబట్టి డిసప్పాయింట్ అవుతారు కదా. ఇక వాళ్ళు కూడా విరమించుకున్నారు ఆ ప్రయత్నం. ఇక అలాంటి కోరికలు వాడికి లేవు, ఎందుకంటే స్ట్రైట్ అవే ఒప్పుకోలేదు కాబట్టి.
ఇక అక్కడి నుంచి ఇక తనకు ఊహ తెలిసింది. ఇదంతా ఊహ తెలియక ముందు జరిగిన స్టోరీ. ఆ పిల్లోడికి ఊహ తెలియ ముందు జరిగిన స్టోరీ. ఊహ తెలిసిన దగ్గర నుంచి ఆ పిల్లోడి పెద్దమ్మ గారు నిత్యం తన కన్వర్జేషన్లో మీ మీ ఫాదర్ ఇలాంటి వాడు, మీ నాన్న ఇలాంటి వాడు అని చెప్పి ఏదో మొత్తానికి వాళ్ళ నాన్న గురించి తనలో ఉన్న తనలో ఉన్న అభిప్రాయాలను వ్యక్తం చేసేది. వాడికి ఏం అర్థం అవుద్ది, చిన్నపిల్లోడు కదా. కాకపోతే వాడికి తెలియకుండానే ఓహో వాళ్ళ నాన్న వాళ్ళు దూరంగా ఎక్కడో ఉన్నారు, వాడికి తెలియదు, ఎప్పుడు చూడలేదు కదా. వాళ్ళ మీద ఒక సింపతి చిన్నప్పటి నుంచే స్టార్ట్ అయింది. ఎందుకంటే కన్న తల్లిదండ్రులు కదా, అందుట్లో మీ నాన్న ఎట్లా మా నాన్న ఎట్లా అని అంటుండడంతో ఆ కుటుంబం మీద సింపతి పెరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ ఉన్న ఈ ఈ పెద్దమ్మ గారికి సంబంధించిన కుటుంబ ఆ కుటుంబ సభ్యులు వేరే కుటుంబ సభ్యులతో కూడా తనకి అటాచ్మెంట్ ఉండేది. కానీ రెండు కుటుంబాల నుంచి వాడు ప్రేమ కావాలని కోరుకునేవాడు. మొత్తానికి వాడి లైఫ్ అలా గడుస్తూ గడుస్తున్న గడుస్తుండగా మొత్తానికి వాడి వాడికి వాడు కోరుకున్నది వాడికి ఎప్పుడు పూర్తిగా జరగలేదు. వాడు అసంపూర్తిగానే వాడు అసంపూర్ణంగానే తన జీవితాన్ని అలా పెరుగుతూ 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 వచ్చాడు. ఎప్పుడు కూడా తనకి హ్యాపీ హ్యాపీగా లేడనమాట. సరే, ఇప్పుడు వాడికి సిక్స్టీ ఇయర్స్, వాళ్ళు ఉన్న అసంపూర్ణంతో అది అలానే ఉండిపోయింది. ఇక ఈ వాడికి కూడా చివరికి ఒక రకమైన రియలైజేషన్ వచ్చింది. నువ్వు అన్రియలిస్టిక్గా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నావు రెండు కుటుంబాల నుంచి, ఏదో వాళ్ళు చేయాల్సింది చేసేసారు, ఇక రెండు కుటుంబాల నుంచి కొంచెం మనం డిటాచ్ అయితే బెటర్ అని చెప్పి గత నాలుగైదు సంవత్సరాలుగా రెండు కుటుంబాల నుంచి డిటాచ్ అవ్వడం మొదలుపెట్టేశాడు. పెద్దగా కమ్యూనికేషన్స్ కాంటాక్ట్స్ లేకుండా డిటాచ్ అవుతూ వచ్చాడు. ఈ మధ్యనే తను ఒక యూట్యూబ్లో ఒక వీడియో పోస్ట్ చేశాడు. చేస్తే దానికి ఒక కామెంట్ వచ్చింది, very sarcastic, very aggressive, very very negative, very belittling. So ఆ కామెంట్ వచ్చిన తర్వాత అది ఎవరి నుంచి, సొంత కుటుంబ సభ్యుల నుంచి, బాగా క్లోజ్ బ్లడ్ రిలేటివ్స్ నుంచి వచ్చిందనమాట. దాంతో ఆల్రెడీ నాలుగైదు సంవత్సరాల నుంచి డిటాచ్ అవుతూ వచ్చాడు కదా, ఫైనల్గా ఆ కామెంట్ వల్ల ఇక కంప్లీట్గా డిటాచ్ అయ్యాడు.
డిటాచ్ అయిపోవడం వల్ల వాడికి ఎంతో రిలీఫ్ వచ్చింది. ఎందుకు వచ్చిందంటే that is unnecessary expectation, అందువల్ల వాళ్ళ మీద డిపెండెన్సీ, వాళ్ళు ఏదో ప్రేమ ఇవ్వాలని కోరుకోవటం, వాళ్ళ వాళ్ళ నుంచి ఆశినంత ఆశించినంత రాకపోవటం, దానివల్ల వాడికి ఒక అసంపూర్ణత, అసంపూర్ణం, ఎప్పుడూ ఒక రకమైన డిప్రెషన్, ఏదో ఏదో మొత్తానికి అదన్నీ పోయి క్లియర్ అయిపోయింది అనమాట. అయితే దీని అన్నిటికీ నాకు ఇప్పుడు ఓవరాల్గా ఈ స్టోరీ మొత్తాన్ని గమనిస్తే మీరు ఆ పిల్లోడిని చిన్నప్పటి నుంచే గాడ్ ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట. అంటే యూనివర్స్ వాడిని ప్రిపేర్ చేస్తుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచే ఈ టఫ్ టైమ్స్ ఫేస్ చేసిన వాడు, చిన్నప్పటి నుంచి హార్డ్షిప్స్ ఫేస్ చేసిన వాడే లైఫ్లో విత్ స్టాండ్ అవ్వగలడు, వాడు ఏదన్నా సమాజానికి ఉపయోగపడే పని చేయగలడు. So God or universe designing that person, that boy, క్రమంగా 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 he become a very very strong person, very very stubborn person. So ఇదంతా కూడా యూనివర్స్ డిజైన్ అనమాట. మనం ఏదో సంబంధం లేదనుకుంటాం కానీ ఆ కామెంట్కి చిన్నప్పుడు చిన్నప్పుడు త్రీ ఇయర్స్ నుంచి మొదలైన స్టోరీకి మధ్య లింక్ ఉందన్నమాట. సో ఇదంతా కూడా డెస్టినీ అనమాట. సో ఇప్పుడు now he so relaxed, so joyful. ఎందుకంటే when you are detached ఇంకేముంది, you are you are free, you can you can do whatever you want. So కాబట్టి వాడు చాలా జాయ్ఫుల్గా ఉన్నాడు. ఇక వాడు విజృంభించి చేయాలనుకుంటున్నాడు, ఇక వాడికి ఎలాంటి ఆటంకాలు లేవనుకుంటున్నాడు. అది ఏంటి, ఎలా ఏంటి అన్నది మీకు ఫ్యూచర్లో తెలుస్తుంది. ఇంతకు నేను ఎవరి గురించి చెప్తున్నాను మీకు అర్థమై ఉంటుంది అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. అది నా స్టోరీనే. If you like that story comment చేయండి. బాయ్.